నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా టెర్రస్ మీద డ్రాగన్ ఫ్రూట్ కాసిందండి. మొగ్గ అయితే ఇలా ఉన్నదండి. పువ్వు మాత్రం అచ్చు బ్రహ్మకమలం పువ్వులా ఉంటుంది. ఈ మొక్క రెండు సంవత్సరాల క్రితం మాకు తెలిసిన వాళ్ళు చిన్న కొమ్మ ఇచ్చారండి. మొగ్గ వేసిన నెలకి కాయ కాసిందండి. కాయ అయితే ఇలా ఉన్నది చూడండి. మొక్కనైతే ఈ చిన్న టబ్లో పెట్టుకున్నానండి. కాయ అయితే రెండు రోజులకి కలర్ వచ్చేసింది. చూసారా, మన డ్రాగన్ ఫ్రూట్ తయారైపోయింది. కోసేద్దాం ఇప్పుడు. డ్రాగన్ ఫ్రూట్ మన టెర్రస్ మీద కాయించడం నిజంగా చాలా ఆనందంగా ఉందండి. కాయ సైజు మాత్రం కొంచెం చిన్నగా వచ్చింది, బలం సరిపోకనుకుంటా. ఎలాంటి మందులు వేయకుండా ఆర్గానిక్గా పండించా అండి. కోసి చూద్దాం. కలర్ మాత్రం పింక్ వచ్చిందండి. వైట్ డ్రాగన్ ఫ్రూట్ కంటే ఈ పింక్ కలర్ చాలా బాగున్నదండి టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి.